అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. విశాఖపట్నం వాసులకు అలాగే విశాఖను సందర్శించే టూరిస్టులకు డబుల్ ధమాకా. త్వరలోనే డబుల్ డెక్కర్ బస్సులు విశాఖ వీధుల్లో చక్కర్లు కొట్టబోతున్నాయి. విశాఖపట్నంలో కనెక్టివిటీని మెరుగుపరచడానికి అలాగే పర్యాటక రంగాన్ని ప్రోత్సహించేందుకు గాను Greater Visakhapatnam Municipal Corporation half on half off బస్సులను ప్రవేశపెట్టాలని ఆలోచిస్తోంది. పర్యాటకులతో పాటుగా స్థానికులకు కూడా సౌకర్యవంతమైన రవాణాను అందించేందుకు విద్యుత్తుతో నడిచే రెండు డబుల్ డెక్కర్ బస్సులను కొనుగోలు చేయాలని G V M C Smart City Corporation Limited భావిస్తోంది. ఇందులో ఒకటి ఎయిర్ కండిషన్డ్ కాగా మరొకటి non A C double decker bus. ఇక ఈ రెండు hop on hop off double decker బస్సులను విశాఖపట్నంలోని అన్ని ముఖ్యమైన పర్యాటక ప్రదేశాల మీదుగా నడపనున్నారు. ఇక ఈ విధానం వలన ప్రయాణికులు ఒకచోట బస్సు ఎక్కి తమకు ఇష్టమైన ప్రదేశంలో దిగొచ్చు. అక్కడి ప్రకృతి అందాలను ఆస్వాదించిన తర్వాత ఆ వెనుక వచ్చే బస్సులో తిరిగి ప్రయాణించే వీలుంటుంది. దీంతో తమకిష్టమైన చోట దిగి మళ్ళీ వెనుక వచ్చే బస్సులో ఖర్చు లేకుండా ప్రయాణించే వీలును ఈ హాప్ ఆన్ హాప్ ఆఫ్ విధానం కల్పిస్తుంది. ఈ విధానం వల్ల ఒక్క రోజులోనే విశాఖలోని ముఖ్యమైన పర్యాటక ప్రాంతాలను చుట్టేయాలనుకునే వారికి ఈ యూహూ డబుల్ డెక్కర్ బస్సులు అనుకూలంగా మారనున్నాయి. తక్కువ ఖర్చుతో సౌకర్యవంతమైన ప్రయాణంతో విశాఖ అందాలను ఆస్వాదించేయచ్చు.